కదా అని వేద్దామని పిలిస్తే, నీ చెత్త వంటలు తిన్నాను నేనే, నీ మొగుడినా ఆయనకంటే ఎలాగో తప్పదు, నాకెందుకమ్మా అని అన్నాడు సచ్చినోడు.
ఆ? అంటే మొత్తం ఆడు అట్టే అన్నాడు కానీ నన్ను ఎందుకు లాగాడే? అంటే నీ మొత్తం నీ వంట చేత దేశ దేశాలు కూడా వెళ్ళిపోయినట్టుంది.
ఇదిగో నా వంటలే కాదు, నాన్న కూడా దేశం దాటేద్దాం అనుకుంటున్నాను, America వెళ్దాం అనుకుంటున్నాను.
ఆ. The అమెరికావా? అంటే ఏంటి?
అదే మన సీత గారు వెళ్ళి వచ్చారు కదా america, అది
అంటే america అంటే
అదేనండి. ఒక ఆవిడ ఇలా కాగడ పట్టుకొని నించుంటది కదా నీటిలోనే.
ఓ అబ్బబ్బబ్బా, America Statue of Liberty. ఏంటో నీ పలకడమే రాదు, అయినా నిన్నెవరు america తీసుకెళ్తానంటున్నారు?
అదే అదే. అబ్బా, మా అమ్మ మేనంత కూతురు మేనమామ వేలు పెట్టినాడు.
ఆపక్కడ స్ట్రైట్గా పాయింట్కి రా.
ఎత్తుపల్లి సరోజ అండి.
ఆహా.
వాళ్ళు దాని పక్కింటితోని పక్కింటి వాళ్ళతోని ఏదో గొడవ అయిందట, అది సానలేకపోయిందట.
ఆ, ఆ, ఆ,
ఓలే కాంతం ఓ పాలు రాయే దీని పట్టు పట్టేద్దాం అన్నది.
ఆ,
నాకు ఎప్పటి నుంచో ఓవరుగా చూడాలని ఉంది, విమానం కూడా ఎక్కాలని ఉంది, అందుకే సరే అన్నాను.
ఆ, ఆ. అది అంత ఈజీ కాదు, ముందు తెలుసుకో.
ఇగో ఇంకో విషయం అదే చెప్తున్నాను, డబ్బులన్నీ దానియే, అందుకే వెళ్తున్నాను.
బోల్డ్ డబ్బులు ఖర్చు అవుతాయి. ఆ, అంతే కదా, లేకపోతే నువ్వు వెళ్ళవులే, నువ్వు అసలు పిసినారు దాన్ని. చెప్పు.
అయితే అక్కడికి వెళ్ళడానికి ఏదో సీసా ఏదో కావాలట కదా, అదేదో నేనే కొనేద్దాం అనుకున్నాను, కానీ దానికేమో
ఆ. హలో, సీసా ఏంటి?
అదేనండి, ఆ పోలీసులు వచ్చి ఏదో వాళ్ళని వీళ్ళని అడిగిస్తారట కదా.
ఓహో వీసావా? ఏ నాకు పలకడమే, ఆ వీసా అంత ఈజీ రాదు.
అదే అదే. అదే నాన్న అసలే ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తాను కదా, అందుకే నేను ఎవరికి పడదాయే.
ఆ, ఆ.
ఆ పక్కింటి పిప్పల బస్తాకి నేనంటే కుళ్ళు, వాళ్ళ ఎదురింటి పంతులమ్మ మరీని, అందుకనే వీళ్ళందరినీ అడిగితే వాళ్ళు ఏడు చెప్తారా అని నా భయం, అందుకే అంత దిగులుగా ఉన్నాను.
అమ్మో. ఆ, ఆ. సరే సరే, అందుకే ఇరుగు పొరుగు వాళ్ళతో శుభ్రంగా ఉండాలని చెప్తాను. అది ఎప్పుడు నీకు లేదు కదా.
మీరు నోరు మూస్తారా? నువ్వు ఇలా చేతకానోడు కాబట్టి నా బతుకు ఇలా తగలాడింది.
ఆ. ఎందుకే మధ్యలో నాతో నీ ఏడుపేద నువ్వు ఏడు, వాళ్ళు వస్తే నువ్వే చూసుకుంటావు.
ఆగు, ఎక్కడికి వెళ్ళిపోతున్నా? ఆ పోలీసు వాడు వస్తే ఏడు చేయాలో నాకు తెలీదు, నేను ఏడు చేయాలో నాకు తెలీదు. ఆ ఉండు.
అమ్మ నేను అసలు నీ గురించి అంటే నేను అసలు మంచిగా చెప్పలేను కదా, నిన్న నిజాలన్నీ బయటకు వచ్చేస్తాయి.
కాంతం గారు, కాంతం గారు,
ఏటమ్మా ఏటి?
ఏంటండి ఆ గొంతు వేసుకొని అలా పడిపోతున్నారు? అసలు మా చెట్టు పువ్వులని ఎందుకు అలా కోస్తున్నారు మీరు?
నీ మందార చెట్టు పూలు నా గోడ మీదకి వచ్చి ఎర్రగా ముద్దుగా రా కోసుకో అని చూస్తుంటే పోయి కూడా నేను ఎలా ఉంటాను?
ఏంటి, నేను మొక్కను తీసుకొచ్చి ఎరువేసి నీళ్లు పోసి అన్నీ చేస్తే మా చెట్టు పువ్వులు మీరు కొయ్యకూడదు కదండి.
అబ్బా కయ్యకాదు కదండి, మరి నా వైపు ఎందుకు వచ్చాయి అవి? అప్పుడు నీ వైపునే దాచుకో, ఎందుకు తీసుకొచ్చా?
మీకు విషయం తెలుసండి, అసలు దొంగతనం చేసిన పువ్వులు దేవుడికి పెట్టకూడదండి.
అబ్బో నేను తలలో పెట్టుకుంటానులే, దేవుడికి ఎట్టను.
పోన్లమ్మ, ఎందుకు వదిలే అంత గొడవ.
ఒసే కాంతం, నీకు ఎన్నిసార్లు చెప్పానే మీ ఇంట్లో చెత్త అంతా మా ఇంట్లో వేస్తాను.
ఇగో నా ఇంటి పక్కన ఉన్నావు నువ్వు, ఆ మాత్రం ఇప్పుడు చెత్త అది రాదేటి? ఆ మాత్రం అడ్జస్ట్ చేసుకోలేవేటి?
మరి చెత్త అయితే అంత చెత్త వేసేస్తావే?
ఏంటి ఊర ఎత్తిపోతున్నావు?
ఎన్ని రోజుల నుంచి తుడిచేయాలి?
ఇగో ఎత్తు కొట్టానంటే ఏట్లో పడతావు.
మేము కొట్టగలం, మేము కొట్టలేమండి.
ఏటంటున్నావు? ఏటి ఏటి అలా తగులుకుంటున్నావేటి?
తగులుకోవేంటి, నీకే వచ్చు.
ఆహా ఆహా, ఏటి ఏటి ఊరుకో రెచ్చిపోతున్నావు?
పక్కనే కదా ఉన్నాను, ఊరుకుంటే బాగా రెచ్చిపోతున్నావే.
పక్కనే ఉంటే ఊరుకో అంతే.
మరి ఎక్కడికి ఊరుకుంటావు?
ఇగో కాంతం పక్కన ఉన్నావు, గుర్తుపెట్టుకో.
అలాగే.
నువ్వు ఊరుకోవా.
నేను గోడ మీద మడిబట్ట వేసుకుంటుంటే నువ్వు అడ్డమైన నీళ్లు దాని మీద చెత్త నీళ్ళు పోస్తున్నావేంట?
పాప ఏడుస్తుంది పంతులమ్మ, దాన్ని ఆవిడే వదిలేయే.
కాదు, మరి నా గోడ మీద నీ బడి బట్టలు ఎందుకు వేసావు? చెత్త నీళ్ళు వెయ్యవేంటి అక్కడ?
అది మన ఇంటికి ఇరుగు పొరుగు మధ్యలో ఉన్న గోడ కదా.
అయితే మరి నా నీళ్ళు ఎక్కడ వేసుకోమంటావు? అక్కడే వేస్తాను. అందుకే నువ్వు బట్టలు వేయకు అక్కడ.
కాంతం అన్నట్టు మర్చిపోయాను, మొన్న కేజీ పంచదార తీసుకున్నావు కదా, అలా కందిపప్పు తీసుకున్నావు, మినపప్పు తీసుకున్నావు, అన్నీ తీసుకున్నావు. ఎప్పుడు తీరుస్తావు?
తెస్తానులే. ఏంటి నేనేమైనా ఊరు విడిచి వెళ్ళిపోతున్నానా ఏటి?
హాయ్,
పెద్ద వచ్చి అడిగేస్తున్నావు.
మరే.
కాంతం అంటే ఎవరు ఇక్కడ?
నువ్వెవరా నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావా?
అమ్మా.
ఏయ్, అవులేదే, నేను వీసా ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చాను.
మామ ఆఫీసరా?
ఇక్కడ ఎవరు america వెళ్తున్నారు? కాంతం నువ్వేనా?
నేనే సారు. మామ
బాబు, మీ ఆవిడ ఇక్కడ మా నైబర్స్ని ఎంక్వైరీకి పిలాలి, మీ చుట్టుపక్కల వాళ్ళని.
మా ఆవిడేనండి, కొంచెం ఇదిగో పక్క వాళ్ళని పిలుస్తాను.
నేను చేస్తాను చేసుకున్నాను కదా, అందుకే నువ్వు నోరు మూసుకో, నేను చూసుకుంటానులే. రండి సార్, పరిచయం చేస్తాను.
అబ్బా, ఏం యాక్ట్ చేస్తున్నావమ్మా?
ఇదిగో మా పక్కింటి సుజాతక్క, ఇదిగో
నమస్కారం అండి.
సుజాత అమ్మ నీ పేరు?
మా ఎదురింటి పార్వతక్క, మా వెనకింటి పంతులమ్మ పిన్ని,
అక్క అక్క.
ఆయుష్మాన్ భవ.
మా ఎదురింటి రేవతి అక్క.
నమస్తే అండి.
అమ్మ, ఈవిడ ఎలాగా ఉంటుంది చుట్టుపక్కల వాళ్ళతోనే?
ఈ కాంతం గారండి, కాంతం గారి కోసమేనండి మీరు అడుగుతున్నారు?
ఈవిడ అదే అదే, ఆవిడ america వెళ్ళడానికి వీసా కోసం పెట్టుకుంది.
అవునా?
ఎంక్వైరీ కోసం వచ్చాను. ఆవిడ ఎలాంటిది ఏంటి, ఆవిడ పద్ధతి ఎలా ఉంటుందని మరి మేము మాకు చెప్పాలి. మీరు ఇచ్చే రిపోర్ట్ని బట్టి ఆవిడ పంపిస్తాం.
ఏమండి, మీరు కాంతం గారి కోసం అడుగుతున్నారు కదా, కాంతం గారండి, కాంతం గారేనండి.
అవును,
ఆవిడ ఎంత మంచిదంటే అబ్బబ్బబ్బబ్బబ్బా,
నోరిప్పితే అసలు మాటలే రావు.
మంచితనానికి మారిపోయారండి ఆవిడ.
ఆ నోట్లో నాలుగే లేదు, కానీ ఒకసారి ఇప్పింది అనుకోండి అన్ని సుప్రభాతాలే. ఎంతో మంచిది.
చాలా మంచిదండి.
అప్పు చేసుకుని మరీ తీసుకుంటూ ఉంటుంది.
ఓకే. అయితే మీరు america ప్రయాణానికి ఏర్పాట్లు చేసుకోండి.
వీసా
మీ రిపోర్ట్ అన్ని నేను అన్ని బాగా చెప్పారు, నేను రాసి పంపిస్తాను. మీకు.
సరే సార్.
america వెళ్ళిపోతావా ఏంటి ఇప్పుడు?
ఏమండి, నాకు అనుమానం అండి, నాతో వాళ్ళెవరికి పడదు కదా, మరి నా గురించి అంత మంచిగా చెప్పారటండి. ఏమండి, నేను అడిగితే వాళ్ళు చెప్పరు కానీ కొంచెం మీరు వెళ్ళి కనుక్కోండి.
అమ్మా, అంటే మరి మా ఆవిడంటే మీ అందరికి అసలు పడదు కదా, మరి ఆయన వస్తే మీరు అంత మంచిగా అసలు ఎలా చెప్పాడు?
ఉమ్, ఉమ్. మీ ఆవిడ కోసం చెప్పాలంటే, ఎందుకంటండి అసలు మీ ఆవిడ ఇక్కడి నుంచి america వెళ్ళిపోతే ఒక 6 నెలలైనా సరే ప్రశాంతంగా ఉంటుందండి.
ఆ. ఉమ్. మీ సంగతి సరే, మరి నా సంగతి? Thank you అండి.